ఈరోజు పోదాడుకు కొయ్య పెట్టుకునే ప్రాసెస్ ఎలాగో చూద్దాము. ఈ విధంగా కొయ్యను రెండు వైపులా చెక్కుకొని చెట్టు పైకి అయితే వెళ్దాము. ఈ పోదాడి గోలు అనేటివి చాలా సున్నితంగా ఉంటాయి. వీటిని చాలా జాగ్రత్తగా కొయ్య అంపుకోవాలి. ఎందుకంటే ఇది స్టార్టింగ్లో మరి మెత్త మెత్తగా ఉండి పచ్చిగా ఉంటుంది కాబట్టి గోల ఆరే వరకే ఇబ్బంది. ఆరిన తర్వాత మనం దాన్ని పట్టుకొని ఊగులాడినా కానీ అది విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు గీత వేద్దాం. గీత వేసేటప్పుడు రెండు కత్తులు అయితే వాడుకోవాలి. ఒకటి చుట్టు దింపడానికి, ఇంకొకటి మనం నయం గీసుకోవడానికి కత్తులు, మెత్తటి కత్తులు అయితే వాడుకోవాలి. ఈ గొల అయితే ఉట్టుకచ్చి రెడీగా ఉన్నది. ఇక మనం లొట్టి పెట్టుకోవడమే నెక్స్ట్ స్టెప్. ఈ పోదాలను పొద్దున ఒకసారి, పగలొకసారి, సాయంత్రం ఒకసారి మూడు సార్లు మెరేస్తే కళ్ళు తొందరగా ఉట్టి మనకు తొందరగా కళ్ళు అవుతుంది. ఎవరి వీలు బట్టి వాళ్ళు. మెత్తడి తాడైతే పొద్దున సాయంత్రం మెరబెట్టుకున్నా కానీ మనకు ప్రాబ్లం ఏమి ఉండదు.